బండ భండార గడ్డ తీసుకొని వచ్చి భారతదేశం లోపల దేశ దేశాన దేశం పై చేసినో దేవుడా మల్లయ్యా ఆ రాజమల్లయ్య మాగురా గాలుసలవియో ఐరమ హరి హరి రఘురాందన ఐరమ ఓ బిలగా మరి కందుగుల గ్రామం లోపల మరి చనిపోయి స్వర్గాస్తుడైన మహానుభావుడు మరి అందరిట్ల కలిసిమెలిసి తిరిగిండు ఆత్మగల్లవాడు మరి ఎలగందుల తిరుపతి గారి మరణం సందర్భంగా అతని పేరు మీద ఈ రోజు దశ సందర్భంగా మనం తింటే ఉంటదా తాగుత పేరుంటదా ఇరవై ఐదు ఏడల కోసి విందు భోజనాలు వేస్తే వస్తారు తింటారు ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోతారు మరి ఆ కన్న తండ్రి తిరుపతి అన్న పేరు మీద రామనామ స్మరణ చేయించినట్లయితే పిలిసినోళ్ళు వస్తారు పిలువ వస్తారు ఇంటి ముగడ పది మంది కూర్చుంటారు మరి ఒక్క కథ ఈ సచిబేన వాళ్ళ పేరు మీద ఎందుకు చెప్పిస్తారయ్యా అంటే మరి గడియ గడియకు నిమిష నిమిషానికి రామ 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 అన్న పదం వస్తే రామ రామ అనే అటువంటి శబ్దం వస్తే రోమ రోమన పాపాలు పోతా ఈ రామనామన్న శబ్దం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ అంజలి సుతుడు ఆంజనేయనంతటి వాడు కాళ్ళకు చేతుల కుక్కు సంఖ్యలు లేసుకొని రామనామన్న శబ్దం విన్నాడా ఎందుకయ్యా రామనామ స్మరణ అంత పవిత్రమైనది కాబట్టి చనిపోయిన కన్న తండ్రి తిరుపతి అన్న తన ఏ లోకములున్నా తన పవిత్ర ఆత్మకు శాంతి కలగన్న ఈ రోజు కథని మరి కథని చెప్పించే దాతలు ఎవరయ్యా అంటే మరి భార్య రాధా మరి తల్లి భద్రవ్వ మరి కూతుర్లు అల్లుండ్లు మరి ఓదల అనుష బిడ్డ అల్లుడు శ్రీనివాసు మరి శనిగరపు శిరీష బిడ్డ అల్లుడు భాస్కరు మరి మనవలు మనవరాన్లు మరి మనవడు శ్రీయాంశు మనవరాలు హన్విత మరి అక్కను బావలు మరి శనిగరపు వనక్క మరి రమేష్ మరి ఓదెల శోభ మరి రమేష్ శనిగరపు సులోచన మరి సదయ్య మరి వీళ్ళక్కలు బావలు అదే విధంగా ఈ కథను చెప్పించే దాతలు ఎవరయ్యా అంటే మరి అల్లుండ్లు బిడ్డలు మరి బిడ్డలు అల్లుండ్లు ఓదల అనూష బిడ్డ అల్లుడు శ్రీనివాసు మరి బిడ్డ శనిగరపు శిరీష అల్లుడు భాస్కరు మరి మేనగోడన్లు మరి కొడుకులు మరి గుగ్గిల్లా నాగారాణి మరి చంద్రు మరి కొత్తపల్లి అనిత మరి రాజు మరి సముద్రాల జ్యోతి మరి నరేషు వంగపల్లి మానస మరి వేణు మరి మేనత్త శనిగరపు రాధక్క మరి వీళ్ళందరు కలిసి రామ రామ స్మరణ ఏపిస్తున్నారు నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివే నానా నానా తిరుపతి ఓ రామా నిధి బంగారు వేరైందో ఇండో బంతి పూల ఛాయ నీ మొగ్గమే నానా తిరుపతి ಇಡೀ ಪದಗೊಂದು ರೋಜುಲೇ ನೀ ಮಾಟ ಮಾತಲೇದು ನೀ ರೂಪು ನಾನಾ ಫೋಟೋಲ ನೀ ಮಗು ಸೂತಂಟೇ ಮಾೋತಂದೇ ಬಾಬು ನಡನು ಬಿಡ್ಡ ಸಿರಿಷಾ ನಿಮ್ ವಿವರ ಬಾಬು ಓ నా బిడ్డలాలా నేను ఉండనని అన్న నా విడో నన్ను దేవుడువలేదే బిడ్డ నన్ను నరుడు నమ్మలేదు బిడ్డలాలా అయ్యా యమధర్మరాజా నా ఇద్దరు బిడ్డలు నా తండ్రి రాని అయ్యో నా బిడ్డలేడుస్తారన్నా యమునోని కళ్ళల్లో లేనే గరవడ్డ నా విడ్డ డాదికి పన్నెండు పండుగలల్లా సద్రపతి కమ్మ పండుగ వస్తే ఇప్పుడు వచ్చేది రాకి ఇట్ల పండుగ తర్వాత సద్రపతి గమ్మ పండుగ మా నాన్న తిరుపతి వస్తాడు మా అన్న బాబు తిరుపతి వస్తాడు అని విటో మీ డెలాల పందిరి గుంజ పట్టుకొని నాదో వదురా నా బిడ్డల నా బిడ్డలు నాల్లు నాల్లుడా సీనయ్యా నాల్లుడా భాస్కరు మీరే నాల్లుళ్ళైన కొడుకులను నేనెళ్ళిపోతున్నానన్నాడా నా మేనగోడన్లు నా కొడుకులారా నేనెల్లిపోతానా ఎలగంతుల బలగవులా నా బాకి తీరిపోతుంది నాయన గంగాఓ వలింగా

అల్లుడు శ్రీనివాసు బిడ్డ శిరీష అల్లుడు భాస్కరు మనవడు శ్రీయాంశు మనవరాలు హన్విత అక్కలు బావరైలా అక్క వాను

మన ఇల్లు గీడున్నది మనసాగడు కట్టిన ఇల్లు విడిచి కట్టిన ఇల్లు విడిసి విడిచి నూదిన్న కంచ విడిచి పడుకున్న పంచ విడిచి కూసున్న కురిసి విడిచిపోతున్నావు పోత ఉన్న పాలి నా మీర గోడ నువ్వాలి మావయ్య లేడు లేడు అని బాలి మేరా బావ లేడు అని బాలి మాතුරුవాది లేడు అని బాలి విడ నా జవ్వ దూడ కుండి బాలి రాల అంటే దేవుడచ్చి నేను వట్టిగా ఊతలేను బాలి మన కుమ్మరింటి కుండ బాలి కుమ్మరింటి కుండతోటి తోడి బాలి శాలంటి బట్ట తోడి బాలి మాదిగింటి దప్పు తోడి బాలి దయనా దప్పులారా శ్రీ అయ్యో నన్నెల్లగొట్టినారాన సాగ తోలినారా దింపుడుగా లాము కారా అయ్యో దింపుడుగా లావుకాడా కింద దించినారా నా బిడ్డలు వాళ్ళు నా అక్కలు బావలైన

లేడువాని బా మీరు నా ఇల్లు బరువకుంటి బా ఏ నేనేల్లి పోదావుల్లా నా మేనత్త రాదవ్వా బా నాళ్ళుడు లేడువాని బా మా త్రిపతి లేడువాని బా ఇయో నన్నది చేసినా నన్ను ఊరేవొమ్మన్నది బా కన్ను కాడే ఊరమ్మన్నది బా ఇయో ముడు ముల్ల జాగలోనా బా నేను మురిసిల్ల కట్టుకున్నా బా ఇయో చనిపోయి స్వరకాస్తుడైన ఎలగంతుల తిరుపతి గారి పేరు ఈ రోజు స్మరణ స్మరణి ఆత్మగల్ల ఈ కథని దాతలకు ముట్టింది ముఖ్యముగా వార పట్టింది కలిగి ఆడబిడ్డ దేవుని కలిగి పుత్ర పౌద్రాది పల కలిగి కోటికి పడిగెత్తి కోమల్లు కలిగి పాటికి పడిగెత్తి బంగారం కలిగి చనిపోయిన కన్న తండ్రి ఆత్మగల్ల తిరుపతి పార్వతీ పరమేశ్వరుని ఓ పిలగా మా ఒగుకత కళా బృందము మా యొక్క మా జిల్లా పెద్దపల్లి పెద్దపెల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండలము మరి గ్రామం పెగడపల్లి మరి పిగడపల్లి నుండి వచ్చిన ఒక కథా కళా బృందము ప్రధాన కథకుడు మరి కథంబూర్ దగ్గర గొల్లపల్ల గ్రామస్తుడు మరి బండి తిరుపతి యాదవ్ మరి అదేవిధంగా మా సహాయకులు మరి నేదూర్ నాగేశ్ మరి గంగారం గ్రామస్తుడు అదే విధంగా నా పేరు రవి పటేల్ మున్నూరు కాపు మా దంకంపల్లి గ్రామం మా డప్పు కళాకారుడు మరి గున్నాల సంపతి గౌడు పెద్ద దగ్గర బొంపెల్లి కనగర్తి గ్రామస్తుడు మా తాళము కళాకారుడు మరి చిలుకము కుమార్ ముదిరాజ్ పెగడపల్లి గ్రామస్తుడు బాకీ రోజు అవకాశం కల్పించిన పెద్దలందరికీ పుట్టింది ముక్షమై పట్టింది బంగారమై తోవల శ్రీరామచంద్రుడు తోడు నీడై ఉండాలే ఓ రామరామో అదే ప్రకారంగా ఎంకే టీవీ చూస్తున్న ప్రేక్షకులకు మా ధన్యవాదములు మరి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి హరి హరి